కాకినాడ నగరపాలక సంస్థ క్లాప్ వాహన డ్రైవర్స్ కు గత 2 నెలల బకాయి జీతాలు తక్షణమే విడుదల చేయాలని కోరుతూ సోమవారం కార్పొరేషన్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిఐటియు నగర అధ్యక్షుడు పలివెల వీరబాబు, డ్రైవర్స్ యూనియన్ కోశాధికారి ఇస్మాయిల్ మాట్లాడుతూ 2022 నుండి క్లాప్ వాహన డ్రైవర్స్ కు ఏనాడు సకాలంలో జీతాలు అందలేదని అన్నారు. ఇటీవల జీతాల గురించి అధికారులకు విన్నవించామని అన్నారు. కాంట్రాక్ట్ నిర్వహిస్తున్న స్వయంభూ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం వారు కూడా జీతాల విడుదల విషయంలో స్పష్టత ఇవ్వడం లేదన్నారు. ఈ నేపథ్యంలో ఆందోళన చేపట్టామని అన్నారు. Commissioner and director of municipal administration అధికారులు స్పందించాలని సిఐటియు డిమాండ్ చేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు సంతోష్, విక్టర్, దుర్గాప్రసాద్, రాజేష్, భద్ర, గంగాధర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. గత 2021 నుంచి ఈ యొక్క క్లాప్ వాహనాలు పొడి చెత్త, తడి చెత్త తరలించే కార్యక్రమంగా ఈ డ్రైవర్లందరూ కూడా ప్రతి ఇంటి నుంచి పొడి చెత్త, తడి చెత్తని సేకరణ చేయడం జరుగుతుందండి. ఏ ఒక్క నెల కూడా సరైన టైంకి వేతనాలు చెల్లించడం లేదు మాకు. గత 2 నెలలు దాటిన తర్వాత మూడో నెల అయిందండి. ఇప్పటి వరకు కూడా సరైన టైంకి మనకి వేతనాలు ఇవ్వడం జరగలేదండి. ఫస్ట్ నెల అయిన తర్వాత గత నెల 25వ తారీఖు దాటిన తర్వాత శాలరీలు పడకపోతే మే నెల, జూన్ నెల 1వ తారీఖు కల్లా 2 నెలల్లో కలిపి వేస్తామని చెప్పడం జరిగింది మన యాజమాన్యం వారు. 2 నెలలు దాటి మూడో నెల కూడా రావడం జరిగింది. 10వ తారీఖు వచ్చింది, ఇప్పటి వరకు కూడా వేతనాలు వేయలేదు. ఇప్పుడు అడిగితే ఇంకా కొద్ది సమయం అడుగుతున్నారు. ఇంతవరకు ఇంకా సమయం అడిగితే 3 నెలలు దాటినా కూడా జీతాలు వేయకపోతే మా యొక్క పోషకాహారానికి చాలా ఇబ్బందిగా అడుగుతుంది. దానివల్ల మేమందరం కూడా జనరల్ బాడీ మీటింగ్ వేసుకొని రేపన్న రోజున మనందరం కూడా ఈ ఆందోళన ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి జరుగుతుందండి.
కాకినాడ నగరపాలక సంస్థలో క్లాప్ వాహన డ్రైవర్స్ వారు చేసే కృషి నగరంలో అందరూ కూడా ప్రశంసించేదే. ఇవాళ నగరపాలక సంస్థ అవార్డు రావడంలో చెత్త సేకరణలో అత్యంత కీలక పాత్రగా ఈ వాహనాలు, వాహన డ్రైవర్స్ పోషిస్తున్నారు. కానీ ఏప్రిల్, మే నెల జీతాలు ఈవేళ జూన్ 10వ తారీఖు వచ్చిన జీతం రాలేదు. కాంట్రాక్ట్ సంస్థని అధికారుల్ని కలిస్తే కాకినాడ నగరపాలక సంస్థ నుంచి సిడిఎంఏకి నిధులు పంపించినట్టు చెప్పారు. సిడిఎంఏకి నిధులు పంపించిన కాంట్రాక్టర్ గారు ఎప్పుడు జీతం ఇస్తారనేది కూడా చెప్పకపోవడం చాలా బాధాకరం. జూన్ 12వ తారీఖునే స్కూల్స్ అన్ని తెరుస్తున్నారు. ఇందులో అనేక మంది అద్దెళ్లలో ఉంటున్నారు. ధరలు పెరిగిపోతున్నాయి. స్కూళ్ళు తెరిచిన వెంటనే పిల్లలకి ఖర్చులు అవుతాయి, అందరికీ తెలిసిన విషయమే. తక్షణమే బకాయి జీతాలు విడుదల చేయాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రోజు కమిషనర్ గారిని కలిసిన తర్వాత సమ్మె చేయాలని కార్మికులందరూ నిర్ణయించుకోవడం జరుగుతుంది. సమ్మె అంటూ జరిగితే బాధ్యత కాంట్రాక్ట్ సంస్థదే. దయచేసి సిడిఎంఏ ఉన్నతాధికారులు కూడా స్పందించి కాకినాడ నగరపాలక సంస్థ క్లాప్ వాహన డ్రైవర్లకి వెంటనే బకాయి జీతాలు 2 నెలలు కలిపి ఒక్కసారిగానే జమ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి జీవో నంబర్ 7 ప్రకారం 18,500 రూపాయల జీతం, పిఎఫ్, పిఎస్ఐ ఎటువంటి బకాయిలు లేకుండా, ఎటువంటి సమస్యలు లేకుండా క్లియర్ చేయడం, చట్ట ప్రకారం వారాంతపు సెలవులు, క్యాజువల్ లీవులు అమలు చేయడం, ఇన్సూరెన్సులు, కార్మికుల ఇతర సమస్యలు పరిష్కారం చేయడానికి ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కూడా సహకరించాలని సిఐటి తరఫున, క్లాప్ వాహన డ్రైవర్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.